హాయ్ అండి, welcome to Hepsi home baker channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది నేను ప్రిపేర్ చేసిన కేకే. ఆ కేక్ నా కేక్ అనేది 5 ఇంచెస్ హైట్ వచ్చిందండి. దానికోసం నేను రెడీ చేసిన బాక్స్ అనమాట ఇది. మామూలుగా అయితే బయట Cake box అనేది 3 ఇంచెస్ హైటే ఉంటుంది, మ్యాక్సిమం 3 ఇంచెసే ఉంటుందండి. నాకైతే నేను చేసిన ప్రతి cake 3.5 inch, cool cakes అయితే 5 ఇంచెస్ వరకు హైట్ వస్తుంది. నేను ఈ విధంగా అయితే అందరికీ ప్రిపేర్ చేసి ఇలా ఇస్తున్నానండి. ఇది వచ్చేసి ఒక షీట్ వచ్చేసి నాకు 15 రూపీస్ పడింది. మీకు అందరికీ బాగా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఇది షూట్ చేశాను. హోమ్ బేకర్స్కి ఇంకా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూపిస్తాను. మనకి బయట దొరుకుతుంది కదా ఫ్యాన్సీ స్టోర్లో, పెద్ద షీట్ తీసుకున్నాను. ఆ షీట్ వచ్చేసి నా కేక్ బేస్ ఏమో 8.5 ఇంచ్ ఉంది, 9 ఇంచ్ ఉంది. నాకు కేక్ హైట్ వచ్చేసి 5 ఇంచ్ వచ్చింది. అప్పుడు నేను ఎలా తీసుకున్నానంటే నా right side 5 inch, left side 5 inch, ముందు ఒక 5 ఇంచు, వెనక కూడా ఒక 5 ఇంచు అనమాట. షీట్కి నాలుగు వైపులా 5 ఇంచ్ 5 ఇంచ్ తీసుకున్నాను. మధ్యలో వచ్చేసరికి కేక్ బేస్ ఏమో 9 ఇంచ్ తీసుకున్నాను. అంటే టోటల్గా వెడల్పు అనేది 19 ఇంచు, పొడవు అనేది 19 ఇంచు తీసుకున్నాను. ఆ విధంగా మార్క్ చేసుకుని సిజర్తో కట్ చేశానండి షీట్ని. మీరు చూస్తున్నారు కదా, పొడవు 19 ఇంచు తీసుకున్నాను. ఆ విధంగా మార్క్ చేసుకోండి. అలాగే వెడల్పు కూడా 19 ఇంచు తీసుకున్నాను. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మధ్యలో బేస్ 9 ఇంచ్, కేక్ హైట్ వచ్చేసి 5 ఇంచు. నాలుగు వైపులు 5 ఇంచులు మనం యాడ్ చేయాలి. ఆ విధంగా నేను 19 ఇంచు పొడవు, 19 ఇంచు వెడల్పు తీసుకున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసి మధ్యలో స్కేల్ పెట్టి దాన్ని ఫోల్డింగ్ చేసి కట్ చేశానండి. మీరు చూస్తున్నారు కదా అలాగా. ఇదేంటంటే అండి, బయట మనకి Cake box అనేది చాలా కాస్ట్ పడుతుంది. అంతేకాకుండా మనకి చేసిన ఒక్కోసారి కేక్ కొంచెం హైట్ అయినా వెళ్తుంది, కొంచెము తక్కువైనా రావచ్చు. బయట cakes మామూలుగా అయితే తక్కువ హైటే ఉంటుందండి. నా దగ్గర cakes అయితే కూల్ cakes 5 ఇంచ్ వరకు హైట్ వస్తుంది. నార్మల్ cakes, క్రీమ్ cakes కూడా మ్యాక్సిమం 3.5 ఇంచ్ వరకు హైట్ వెళ్తుందండి.
నేనైతే ఇలానే చేసిస్తున్నాను. చాలా బాగుంది, చూడ్డానికి చాలా క్లాసీగా ఉంది, చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, 5 ఇంచుకి అలా మార్క్ చేసుకున్నాను, స్కేల్తో రబ్ చేశాను. నాలుగు వైపులు అలాగ 5 ఇంచ్కి రబ్ చేశాను, 5 ఇంచ్కి స్కేల్తో మార్క్ చేశాను అనమాట. ఎక్స్ట్రా పేపర్ని నేను కట్ చేసుకుంటున్నాను అక్కడ మార్క్ చేసిన తర్వాత. ఇది మనకి చాలా తక్కువ పడుతుందండి కాస్ట్ వచ్చేసి. అంతేకాదు కొన్ని చిన్న చిన్న కేక్స్కి ఏమో మనకి ఒక షీట్ ద్వారా 2 కేక్స్కి మనము ఇలా బాక్స్ చేయొచ్చు. ఒక హాఫ్ కేజీకి అయితే నాకు ఒక షీట్ సరిపోయిందండి. 5 ఇంచ్కి ఉంది కాబట్టి హైట్ ఒక షీట్ అనేది నాకు ఒక కేక్ వచ్చింది. ఇది చాలా మందంగా ఉంది, పేపర్ కూడా చాలా బాగుంది క్వాలిటీ. ఇది కొంచెం బల్క్లో తీసుకుంటే నాకు కొంచెం కాస్ట్ తక్కువ పడింది, 14 రూపీస్కి ఇచ్చారు. అక్కడ నేను 5 ఇంచ్కి మార్క్ చేశాను. అలాగే నా లెఫ్ట్ సైడ్ కూడా 5 ఇంచ్కి మార్క్ చేశాను. కింద కూడా నేను 5 ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. అలాగా పైన కూడా 5 ఇంచ్కి మార్క్ చేశాను. కొన్ని కేక్స్ అయితే అండి వెడల్పు తక్కువగా, వెడల్పు ఎక్కువగా, పొడవు తక్కువగా ఉంటాయి. అయినా పర్వాలేదు, వాటికైనా మనం ఇలాగే మార్క్ చేసి చక్కగా కట్ చేసి బాక్స్ చేయొచ్చండి. కరెక్ట్గా పెట్టి స్కేల్ కింద పెట్టి పేపర్తో మనం అలాగ మడిచి రబ్ చేయాలండి. అలాగే నాలుగు వైపులు కూడా మనం అలాగే రబ్ చేసుకోవాలి. ఎక్కడైతే మనం 5 ఇంచ్కి మార్క్ చేసామో అక్కడ స్కేల్ పెట్టి అలా మడిచి రబ్ చేయాలండి. I hope ఈ వీడియో మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ మేము మీకు యూస్ఫుల్ అయిన వీడియోస్ని పెట్టాలనే ఆలోచనతో ఉన్నానండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఇది నేను నైట్ టైం షూట్ చేశాను, క్లారిటీ లేదు అని అనిపించినట్లయితే ఇంకొకసారి చేయడానికి ట్రై చేస్తాను. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఇప్పుడు చూసారా, నాలుగు వైపులా మనకి మధ్యలో కూడా నేను చూసుకున్నాను, 9 ఇంచ్కి సరిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఒకవైపు భాగం నేను ఎక్కడ వరకు అయితే అలాగే మనకు మార్క్ పడిందో ఇంటూ మార్కు అక్కడ కట్ చేశాను. అలాగే అటువైపు కూడా రివర్స్గా అలాగే కట్ చేశాను. ఒకే యాంగిల్లో కట్ చేయకూడదు. ఇప్పుడు మనం ఈ కింద భాగం వచ్చేసి స్ట్రైట్గా కట్ చేసాం కదా, అక్కడ అలా అడ్డంగా కట్ చేయాలి. నాలుగు వైపులు అలాగే మనం కట్ చేసుకోవాలి. అప్పుడు బాక్స్ మనం ప్యాక్ చేయడానికి చాలా ఈజీగా వస్తుంది. చూస్తున్నారు కదా, అలాగా ఇది చాలా బాగుందండి. నాకైతే చాలా తక్కువ పడింది కాస్ట్. నేను బయట ఆన్లైన్లో చూశాను, cake packing బాక్సెస్కి కాస్ట్ ఎక్కువ ఉంది. నేనైతే చాలా క్వాలిటీ తీసుకున్నాను. అక్కడ చూశారు కదా, అలా ఫోల్డింగ్ చేసి అక్కడ స్టాబ్లర్తో పిన్ చేసేసాను. స్టాబ్లర్తో మనం అలా పిన్ చేసుకోవాలన్నమాట. అలాగే నాలుగు వైపులు కూడా మనం అలాగే చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో కేక్ బేస్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తానండి మీకు. తర్వాత స్పాంజ్ కేక్, నేను ఏ ఏ cakes అయితే చేస్తున్నానో నాకు వచ్చే ప్రతి ఆర్డర్ని కూడా నేను మీకు చూపిస్తానండి. కేక్ ఎలా చేయాలి, స్పాంజీగా మనం ఎలా చేయాలో అవి కూడా నేను మీకు చూపిస్తానండి. ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కంప్లీట్గా వీడియో చూడండి, అప్పుడు మీకు ఎలా చేయాలో అర్థమవుతుంది. ఈ వీడియో మధ్యలో ఫస్టే చూసి స్కిప్ చేస్తే ఏం అర్థం కాదండి. అది చూసారా, మీరు చూస్తున్నారు కదా, ఆ బాక్స్ అనేది అలా వస్తుందండి. ఇప్పుడు మనం పైన పెట్టేటటువంటి బాక్స్ని, ఆ బాక్స్ పైన పెట్టేటటువంటి టాప్ని మనం ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను నా right side 1 inch, left side 1 inch, front 1 inch, back 1 inch అనమాట. 1 ఇంచు చాలండి, చాలా బాగుంటుంది. 1 ఇంచే పెట్టుకుంటే బాగుంటుంది, ఎక్కువ పెడితే అసలు బాగోదు, చూడబుద్ధి కాదు. మధ్యలో వచ్చేసి నేను బాక్స్కి 9 ఇంచ్ కట్ చేశాను కదా, 9 ఇంచ్ మార్క్ చేసుకున్నాను కదా. ఇక్కడ వచ్చేసి మనం ఒక పావు ఇంచు చాలండి, ఎక్కువ పెట్టకూడదు. పావు ఇంచు అయితే చాలా బాగుంటుంది, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియో కనుక మీకు అర్థం కాకపోతే కొంచెం నాకు కామెంట్ చేయండి. సెకండ్ వీడియో నేను ఇంకా క్లియర్గా తీయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఈ వీడియో నేను నైట్ టైం షూట్ చేశాను. ఈసారి మీకు కనుక అర్థం కాకపోతే కామెంట్ చేయండి. నేను ఎర్లీ మార్నింగే ఇది షూట్ చేసి ఇంకా నీట్గా షూట్ చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడైతే మనం 5 ఇంచ్ తీసుకున్నాం, ఇక్కడ 1 ఇంచే తీసుకుంటాం. ముందు కానీ వెనక కానీ రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ 1 inch 1 inch 1 inch 1 inch add చేసుకుంటాం. మధ్యలో వచ్చేసరికి మనము ఇక్కడ 9 9 9.25, 9.25 ఇంచుకి నేను మార్క్ చేసుకున్నాను. అప్పుడు ఆ కింద బాక్స్కి అనేది పైన టాపరు సెట్ అయిపోద్ది కరెక్ట్గా, చక్కగా బాగా వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, అలాగా నేను కింద స్కేల్ పెట్టేసి పైన రబ్ చేశాను. ఎక్స్ట్రా ఉన్న పేపర్ అనమాట ఇది, కట్ చేసుకుంటున్నాను. ఆ విధంగా ఎక్స్ట్రా ఉన్న పేపర్ని కట్ చేసుకుంటున్నానండి. ఒకసారి ట్రై చేయండి, ఇది మీకు ఎలా అనిపిస్తుందో. చూడడానికి చాలా బాగుంటుంది. ఈ బాక్స్ అనేది కప్ కేక్స్కి, ప్లెయిన్ కేక్స్కి చేసి ఇవ్వడానికి ఇంకా చాలా బాగుందండి. మనకి బడ్జెట్లో తక్కువగా వచ్చేస్తుంది అనమాట. పేస్ట్రీ కేక్ కూడా ఇది చాలా బాగుంటుంది. నేను నాకు ఇచ్చే ప్రతి ఆర్డర్కి నేను ఇలానే కేక్ అనేది బాక్స్ ప్రిపేర్ చేసి ఇస్తున్నాను. ఒకసారి చూడండి, కంప్లీట్ అయినాక మీకే అనిపిస్తుంది బాగుందో లేదో. ఒకసారి ఈ బాక్స్ చూసి ఈ ఎలా ఉందనేది కూడా మీరు కామెంట్ చేసి చెప్పండి. ఇలా మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వస్తున్నాను. ఇదేనే కాదండి, నేను Home bakery పెట్టానన్నమాట. Hepsi home bakery నాది. నేను టైలరింగ్ కూడా చేస్తాను. టైలరింగ్, పంజాబీ డ్రెస్ కటింగ్ కానీ, స్టిచ్చింగ్ కానీ, బ్లౌజ్ స్టిచ్చింగ్ కానీ, కటింగ్ కానీ, అవి ఏమేమి కావాలన్నా కూడా అవి కూడా నేను మీకు చూపిస్తాను. స్టిచ్చింగ్ క్లాసెస్ కూడా మాకు కావాలండి, మీరు చూపించండి అని చెప్పినట్లయితే అది కూడా నేను చూపించడానికి ట్రై చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేకులకి షేర్ అవుతుంది, పుష్ అవుతుందన్నమాట ఈ వీడియో. ఈ ఛానల్లో ఫస్ట్ వీడియో. ఆ విధంగా నేను 1 ఇంచ్కి 1 ఇంచ్కి మార్క్ చేశాను. ఆ విధంగా మడిచి స్కేల్ కింద పెట్టి పేపర్ని మడిచి రబ్ చేశాను అనమాట. అలాగే నాలుగు వైపులు కూడా నేను అలాగే రబ్ చేశాను. ఈ వీడియో స్టార్టింగ్లో నేను కేక్ ఎలా చేసి కేక్ బాక్స్లో పెట్టాను అనేది మీరు చూశారు కదా. నాకు అది బ్లాక్ ఫారెస్ట్ కేక్ ఆర్డర్ వచ్చిందండి.
మీకు ఎవరికైనా కేక్ ఆర్డర్ కావాలంటే ఆర్డర్ ఇచ్చినట్లయితే మా సరౌండింగ్స్ దగ్గరలో కనుక ఉంటే తప్పకుండా నేను కేక్ ఇన్ టైంలో చేసి మీకు అందిస్తానండి. ఆ విధంగా మనం పెద్ద బాక్స్కి ఎలాగైతే మనం కట్ చేసుకున్నామో, ఈ 1 ఇంచ్ 1 ఇంచ్కి మనం ఎలాగైతే మార్క్ చేసామో దాన్ని ఆ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని మనము కట్ చేసిన భాగాలని పక్కకి ఫోల్డింగ్ చేసి మనం స్టాబ్లర్తో పిన్ చేయాలి. మీరు చూస్తున్నారు కదా, ఆ విధంగా పర్ఫెక్ట్ స్పాంజ్ కేక్ కూడా నేను మీకు చూపిస్తానండి. చాలామంది చాలా విధాలుగా పెడుతున్నారు, కానీ బేకరీ స్టైల్ స్పాంజ్ కేక్ ఎలా పర్ఫెక్ట్గా చేయాలో నేను మీకు త్వరలోనే చూపిస్తానండి. నన్ను చూపిస్తాను ఖచ్చితంగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చూశారు కదా, ఆ విధంగా మనకి బాక్స్ అనేది రెడీ అయ్యింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఏ విధంగా పెట్టానో, అలా పెట్టుకోవడమే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఆ విధంగా వస్తుంది బాక్స్ అనేది, చాలా నీట్గా ఉంటుంది. నేను చెప్పినట్లు కట్ చేసినట్లయితే మీకు మంచిగా వస్తుంది. ఇదండి ఈ వీడియో. బాయ్.